జై శ్రీరామ్. నీ శత్రువు ఎవరు? Ramayana లో నన్ను చాలా సేపు ఆపేసిన ఒక సెంటెన్స్ ఏంటంటే, వశిష్ఠుడు జనక మహారాజును కానీ దశరథ మహారాజును కానీ కలిసినప్పుడు నువ్వు నీ శత్రువుల్ని జయించావా అని అడుగుతాడు. సరే, రాజులు కదా, మిగిలిన రాజ్యపు శత్రువులు ఉంటారు అనుకునేవాడిని. కానీ అదే వశిష్ఠుడు విశ్వామిత్రుని కానీ ఇంకెవరినైనా మహర్షులను కూడా కలిసినప్పుడు వాళ్ళని అడిగే ప్రశ్న, నువ్వు నీ శత్రువులను జయించావా అని. ఋషులకు శత్రువులు ఏంటా అని చెప్పి నాకు అర్థమయ్యేది కాదు. కానీ తర్వాత తర్వాత అర్థమైంది. అర్షద్వర్గాలు, కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు, ప్రతి జీవికి కూడా ఇవి వారి శత్రువులు. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు. ఆ యుగంలో వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే వాటిని జయించటం, ఆ అర్షద్వర్గాలను జయించటం. వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఎంత సున్నితంగా అడిగేవాళ్ళంటే, నువ్వు నీ లక్ష్యాన్ని ఛేదించావా అనేదాన్ని నువ్వు నీ శత్రువులను జయించావా అని ఇంత చక్కగా అడగచ్చా అని చెప్పి నన్ను ఎంతో టైం అదే సెంటెన్స్ దగ్గర ఆపేసి అదే సెంటెన్స్ నా బ్రెయిన్లో తిరిగేలాగా చేసిన సెంటెన్స్, నువ్వు నీ శత్రువులను జయించావా. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. నీ శత్రు.